మా పెద్ద పాప, మమ్మీ ఈరోజు క్యారేజ్ ఏం చేస్తున్నావు అని అడిగింది. క్యాబేజీ కర్రీ చేస్తున్నానమ్మా అని చెప్పా. అయ్యో, నాకు క్యాబేజీ అంటే అస్సలు నచ్చదు మమ్మీ, దాని స్మెల్ నాకు పడదు, నీకు ఎన్నిసార్లు చెప్పాను క్యాబేజీ కర్రీ చేయొద్దని అని చెప్పింది. లేదు, నేను నీకు నచ్చే విధంగా నీట్గా కర్రీ చేసి పెడతాను, ఒక్కసారి తిని చూడు, నీకు నచ్చకపోతే మళ్ళీ రెండోసారి నేను అస్సలు చేయను అని చెప్పాను. ఓకే అని నాకు ఒక ఛాన్స్ ఇచ్చింది ఫ్రెండ్స్ నా కూతురు. సరే అని తనకి నచ్చే విధంగా ఎక్కువ స్పైసీ లేకుండా సింపుల్ ప్రాసెస్లో నేను క్యాబేజీ కర్రీ చేశాను. క్యారేజ్ కూడా కట్టి పంపించాను. అయితే అది తన ఫ్రెండ్స్తో కలిసి షేర్ చేసుకొని తినింది. చాలా బాగుంది మమ్మీ, ఫస్ట్ నేనైతే నాకు నచ్చదు కదా, ఏం బాగుంటుంది నాకు వద్దు అని చెప్పాను. కానీ క్యాబేజీ కర్రీ చాలా బాగుంది మమ్మీ, అసలు కారం లేకుండా కొంచెమే కారం వేసి స్పైసీగా లేకుండా చాలా బాగా చేసావు మమ్మీ, నాకు నచ్చింది. అయితే నా ఫ్రెండ్స్కి కూడా చాలా బాగా నచ్చింది, వాళ్ళు కూడా తిన్నారు. త్రీ డేస్కి ఒకసారి ఇలా క్యాబేజీ కర్రీ చేసి పంపించు మమ్మీ అని చెప్పింది. అలాగేనమ్మా చేసి పంపిస్తాను అని చెప్పాను. పిల్లలకి మనం ప్రతి ఒక్క వెజిటేబుల్స్ తినిపిస్తే వా ఫ్యూచర్లో వాళ్ళకి ఇప్పుడు కాదు చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది ఫ్యూచర్లో. చాలా అస్సలు అనారోగ్య సమస్యలు అనేటివి రావు. ప్రతి ఒక్క వెజిటేబుల్స్ తినిపించాలి పిల్లలకి. నేనైతే చా ప్రతి ఒక్క వెజిటేబుల్ తినిపిస్తాను మా పిల్లలకి. వద్దు నాకు ఈ కర్రీ వద్దు అన్నప్పుడు వాళ్ళకి నచ్చే విధంగా కొంచెం టేస్టీగా నేను ఇలా చేసి పెడతానన్నమాట. వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఇలాగే చేయి మమ్మీ, నేను మంచిగా తింటాను, నాకు నచ్చింది అని చెప్పి చేయించుకుంటారు. ఏం కావాలన్నా ఈ విధంగా చేయించుకుంటారు. నాకు చాలా హ్యాపీ వాళ్ళు అలా చెప్పి అడిగి మరీ చేయించుకొని తినడం చాలా బాగుంటుంది కదా.